హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకిని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి పెద్ద పొట్టేళ్ళు ప్లస్ వచ్చేసి మనకి బ్రీడర్స్ ఉన్నాయి. తర్వాత వచ్చేసి పెద్ద సైజు మేక పోతులు కూడా మనకి ప్లేస్లో పెద్ద సైజు మేక పోతులు అనేది ఉన్నాయి. పెద్ద సైజు మేక పోతులు ఫస్ట్ చూద్దాం ఏ రేట్ చెప్తున్నారో. తర్వాత అక్కడ కొన్ని బ్రీడర్స్ అనేది ఉన్నాయి మనకి, ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో బ్రీడర్స్ చూద్దాం. తర్వాత వచ్చి మనకి పాల పళ్ళ మీద ఉండే పొట్టేళ్ళు అనేది చాలా వరకు అయితే సంవత్సరం లోపల పొట్టేళ్ళు అనేది నెల్లూరు జుడిపి వచ్చున్నాయి, గుంటూరు పొట్టేళ్ళు వచ్చున్నాయి, మాచర్ల పొట్టేళ్ళు కూడా వచ్చున్నాయి. వీటి రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఏమైనా జరుగుతుంటే ఎంత కొన్నారు, ఏ రేట్లు చెప్తున్నారని మనం ఫుల్ వీడియో అయితే చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది మనకి అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత వచ్చి మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి 11-12 వరకు అయితే ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. వారు మన గూడూరు మార్కెట్లో వచ్చే మనకి పెద్ద సైజు పొట్టేళ్ళు, బ్రీడర్స్, మేకపోతులు, పెద్ద సైజు మేకపోతులు రేట్లు ఎలా ఉన్నాయి, ఏదైనా కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారని లోపలికి వెళ్ళైతే ఒకసారి నీట్గా చూపిస్తాను. ఓకేనా, ఫస్ట్ మనం మేకపోతులు అయితే చూద్దాం. ఫస్ట్ మనకి మేకపోతులు అనేది ఒకసారి చూద్దాం. తర్వాత వచ్చేసి బ్రీడర్స్ కొన్ని ఉన్నాయి అక్కడ. బ్రీడర్స్ ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారని చూద్దాం. ఇంకా మనకి చాలా వరకు అయితే పెద్ద సైజు మేకపోతులు అనేది వచ్చున్నాయి. ఈ అమ్మక తీసుకెళ్తున్నట్టున్నారు, బండికి అనేది లోడ్ చేస్తున్నారు ఇల్లు, లేదంటే కొన్నారా అనేది తెలియదు. చూద్దాం, కొన్నట్టున్నారు ఇల్లు. కొంచెం పెద్ద సైజు పోతే ఇది తీసారా, కొన్నారా, రిటర్న్ వెళ్ళిపోతున్నాయా? అమ్మకి తీసుకెళ్ళిపోతున్నారు. మార్కెట్ లేదన్నా ఈరోజా? ఈరోజు మార్కెట్ డౌన్. చాలా వరకు అయితే పోతులు ఎక్కువ వచ్చున్నాయి కదా. ఓకే, ఈరోజు మార్కెట్లో పెద్దగా లేదని, మార్కెట్ లేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే పెద్ద సైజు పోతులు అనేది వచ్చున్నాయి. చాలా వరకు అయితే ఇక్కడ పోతులు అక్కడ ఆగిపోయి ఉన్నాయి. ఇవన్నీ మనకి రాజంపేట చిట్వేలు. ఏమయ్యా బాగున్నా? గుర్తుపట్టా? గుర్తుపట్టావా? నాలుగు కాదు, నేను ఎవరో గుర్తుపట్టావా? ఏ ఊరా? తెగచెర్ల. తెగచెర్ల. అమ్మా కానీ అమ్మ తినండి, మీ అంగన కూడా తీస్తామ్మా, వస్తున్నానా? ఓకేనా, ఇక్కడ వచ్చి మనకి పెద్ద సైజు పోతులు అనేది ఉన్నాయి. ఏమన్నా కొన్నారా, మీద తీసుకొచ్చారన్నా? ఏ అమ్మలా మార్కెట్ లేదా? అడిగే వాళ్ళే లేరంటవా? చాలా వరకు అయితే పోతులు పెద్ద సైజు పోతులు వచ్చున్నాయి. ఏం చెప్తున్నా ఉన్నాయి?
24,000 చెప్తున్నా.
ఒక్కొక్కటి 24,000 చెప్పున్నాం. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయన్నా?
నాలుగు పొలుతో పొల్లు అయింది.
అది మొత్తం పళ్ళు వేసేస్తుంది. ఇది నాలుగు పళ్ళ మీద ఉంది. అది అది రెండు పళ్ళతో ఉంది.
రెండు పొలుతో.
ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు చెప్తున్నావా? ఆ సారపోతు ఏం చెప్తున్నా? సారపోతు 26,000. ఇది
ఇది 25.
25. అదన్నా
17,000.
17,000. ఓకేనా, ఇది వచ్చేసి మనకి 6 పళ్ళ మీద అనేది ఉంది. సారపోత అనేది మనకి 6 పళ్ళ మీద అనేది ఉన్నది. ఒక 30 నుంచి 40 కిలోల మధ్యలో లైవ్ వెయిట్, 30 నుంచి 40 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తుంది. 26,000 అనేది చెప్తున్నారు. ఇది వచ్చేసి మనకి 4 పళ్ళ మీద, అంటే 2 సంవత్సరాల పోతు. ఇది వచ్చి మనకి ఒక 35-40 కిలోల మధ్యలో, అంటే 30 నుంచి 35 కిలోలు, 30 నుంచి 35 కిలోలు లైవ్ వెయిట్ రావచ్చు. ఇది వచ్చి మనకి 25,000 అని చెప్తున్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి చిన్న పోతు, ఇది వచ్చి మనకి ఒక 2 పళ్ళ మీద సంవత్సరం పోతు. ఇది వచ్చి 17,000 బేరం చెప్తున్నారు, బేరం చేసుకోవచ్చు. ఇక్కడైతే ఒక 3 మేకపోతులు ఉన్నాయి, 4 ఉన్నాయి ఇక్కడ. ఈ 4 కూడా ఏం చెప్తున్నా, నాకు తెలిసినంత వరకు ఇవన్నీ 4 పళ్ళ మీద, 2 పళ్ళ మీద, 6 పళ్ళ మీద కూడా ఉంటాయి. ఏమన్నా అమ్మలా ఏం చెప్తున్నా? 4 ఒక్కోటి ఒక్కో రేటా? ఏం చెప్తున్నా? బోడపోతే ఏం చెప్తున్నా?
అదే 27,000.
25,000. అది
అదే 27.
27. ఇది కొనుక్కునింది ఇది 27,000.
ఇది అంతే.
అది
అది 24.5.
24.5. పొల్లేసి ఉన్నాయి అన్నీ. ఓకేనా, ఇవన్నీ మనకి 2 పళ్ళ మీద, 4 పళ్ళ మీద అనేది ఉన్నాయి. మేక పోతులు అనేది మనకి ఇది వచ్చేసి 24,500 అనేది ఇది చెప్పున్నాడు. ఇది వచ్చేసి 27,000, అది 27,000. ఆ బోడపోతు మాత్రం మనకి 26,000 అనేది చెప్తున్నారు. బేరం చేసుకుంటే బేరం అనేది ఉంటుంది. ఓకే, పోతులు అనేది చాలా వరకు అయితే ఎక్కడ పోతులు అయితే అక్కడ ఆగిపోయినాయి, బేరాలు లేవనే చెప్పాలి. ఎందుకంటే మేకపోతులు వచ్చున్నాయి, పెద్ద సైజు పోతులు వచ్చున్నాయి. ఎక్కడ పోతులు అయితే అక్కడ ఆగిపోయి ఉన్నాయి మనకి. ఇక్కడ కూడా ఒక జత ఉన్నాయి, బ్రీడర్స్ అనేది ఉన్నాయి. ముందు మనం పొట్టేలు చూద్దాం బ్రదర్. ఎందుకంటే మేకపోతులు అనేది రేట్ అంత పెద్ద రేట్లు అనేది ఉండదు. 25, 26, 30 ఏళ్ళు లోపల అనేది చెప్తారు ఈ సైజు పోతులైనా కూడా. 4 పళ్ళ మీద, 6 పళ్ళ మీద పోతులకి పొట్టేళ్ళు బ్రీడర్స్కి అనేది మనకి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇక్కడ 2 బ్రీడర్స్ అనేది ఉన్నాయి. ఏం చెప్తున్నారో చూద్దాం మనం. ఇది 6 పళ్ళ మీద వేసేసి ఉన్నది, 3 సంవత్సరాల పైనే ఉంటుంది. నాకు తెలిసినంత వరకు 4 సంవత్సరాలు, 4.5 సంవత్సరం కూడా ఉన్న ఆశ్చర్యం. పళ్ళు వేసేసి ఉంది కదా. ఏం చెప్పను ఉన్నా? ఇదే 24,000 చెప్పండు. కొమ్ములు మాత్రం భలే ఉన్నాయి. అడిగారు ఎవరైనా? అడిగారా? ఎంతకు అడిగారా? 22 దాకా అడిగారు. ఇది నేను నోరం వచ్చినట్టుందన్నా, ఇది నోరం వచ్చినట్టుంది. ఇదే, ఇది కాదు ఇంకో పొట్టేలు అటైతే. ఇది పళ్ళు వేసిందన్నా? ఎన్ని 6 పళ్ళు వేసిందా? 4 పళ్ళ? పళ్ళు 6 పళ్ళు వేసేస్తుంది. ఏం చెప్పను అన్న? ఇదే
27 చెప్పినా 25 దాకా అడిగినారు.
27 చెప్పావు, 25 దాకా అడిగారు. ఇంకొక 500 అటో ఇటో ఇచ్చేస్తావు. కానీ ఈ బ్రీడర్ వచ్చి మనకి నెల్లూరు జుడిపి. ఇది వచ్చేసి మనకి 6 పళ్ళ మీద అనేది 3 సంవత్సరాలు దాటిన పొట్టేలు. ఒక్క పొట్టేలు వచ్చి మనకి 27,000 చెప్పారు. ఫైనల్గా 25,000కి అడిగారంట. ఇంకొక 500 అటో ఇటో అనేది మనకి బేరం మీద వస్తుంది. ఇది వచ్చేసి మనకి పెద్ద పొట్టేలు వయసు ఎక్కువ కాబట్టి రేటు కొద్దిగా తక్కువ. 24,000 చెప్పావా? 23 దాకా అడిగారా? 22,000కి అడిగారు. ఇంకొక 500 అటో ఇటో ఇచ్చేస్తావు. ఓకే, ఇక్కడ కూడా మనకి అవునన్నా. ఏమా బాయ్, మన ఎంత చెప్పావు?
రెండు కలిపి 41,000 చెప్తున్నావు. అంటే ఒక్కొక్కటి 21,000. పళ్ళు వేస్తున్నాయా? ఎన్ని పళ్ళ మీద ఉన్నాయా? రెండు పళ్ళతో ఉన్నాయి. రెండు పళ్ళు అంటే ఒక సంవత్సరం సంవత్సరం పొట్టేళ్ళ 42,000 చెప్తున్నావు. ఓకే, ఒక్కొక్క పొట్టేలు 21,000. ఓకే, నెల్లూరు జుడిపి వచ్చేసి మనకి రెండు జోడి వచ్చి మనకి 42,000 అనేది చెప్తున్నారు. రెండు పళ్ళ మీద అంటే సంవత్సరం పొట్టేళ్ళు. మనం యూట్యూబ్లో బాబాయ్ రేట్లు ఎట్టా ఉండే ఏందని. ఓకే, ఇంకా మనకి ఇంకా పాల పళ్ళ మీద పొట్టేళ్ళు, తర్వాత గుంటూరు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. అవి కూడా ఒకసారి మనకి ఏ రేట్లు చెప్తున్నారు ఏంటనేది చూద్దాం. చాలా వరకు అయితే కట్టలు ఉన్నాయి, ఆగిపోయి ఉన్నాయి. ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయినాయి. ఇవి కూడా నాకు తెలిసినంత వరకు ఒక 7 months 8 months brother, 7 months 6 months పిల్లలు కూడా కొన్ని కనిపిస్తున్నాయి. వీటిలో 6 నెలలు 7 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఈ కట్టన్ని ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఈ కట్ట అయితే మనకు నాకు తెలిసినంత వరకు ఒక 30 పొట్టేల వరకు ఉంటాయి. ఈ కట్ట ఏం చెప్తున్నారో చూద్దాం. లైవ్ వెయిట్ విషయం అంటే ఒక 25-30 కిలోల మధ్యలో బ్రదర్, 25 నుంచి 30 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇంక ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏం చెప్తున్నారో చూద్దాం. ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి?
యా, వాళ్ళకి 4 పోతే 30.
30 ఉన్నాయి. ఏం చెప్తున్నావు జత?
20.5.
20,500.
27.5.
27.5. అదే కదా, 20,500 ఏందబ్బా అనుకున్నా.
కూర్చో బాగా.
అదే కదా 27.5. ఓకే, ఈ కట్ట అనేది మనకి 30 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి బ్రదర్. జోడి వచ్చి మనకి 27,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ ఇంకొంచెం ఇంకా పెద్ద సైజు పొట్టేళ్ళు ఉన్నాయి. సంవత్సరం లోపల అంటే 10 నెలలు 11 నెలలు పొట్టేళ్ళు అనేది చాలా వరకు అయితే ఇక్కడ కట్టలు ఆగిపోయి ఉన్నాయి. ఇవి ఏ రేట్లు చెప్తున్నారో చూద్దాం. నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేది మార్కెట్లో కొంచెం డిమాండ్ తగ్గింది ఈ సైజు పొట్టేళ్ళు. ఎందుకంటే గుంటూరు పొట్టేళ్ళు అనేది ఎక్కువగా రావడం వల్ల మన నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేది మార్కెట్ కొంచెం డౌన్ అయిందని చెప్పుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనకి నెల్లూరు జుడిపి ఒక 8 నెలలు 9 నెలల మళ్ళీ మధ్యలో, 8 నెలలు 9 నెలల మధ్యలో అయితే ఉంటుంది. ఇంకా 10 నెలలు 11 నెలలు అనేది మనకి ఆ సైజు పొట్టేళ్ళు వస్తాయి మనకి. సరే, ముందు ఆ కట్ట కనుక్కుందాం, తర్వాత వచ్చేసి ఈ కట్ట కనుక్కుందాం. ఏం చెప్తున్నారో చూద్దాం. మార్కెట్లో అయితే చాలా వరకు అయితే ఇలాంటి పొట్టేళ్ళు అయితే చాలా వచ్చున్నాయి. అన్న మనయేనా బాబాయ్ ఫోన్ మాట్లాడుతుండే అన్నాళ్ళు చెప్తారా?
అడుగు.
ఏమన్నావు? బాగున్నావా?
బాగున్నబ్బా.
గుర్తుపట్టావా?
ఎందుకు పట్టను?
ఏం గమ్ముగా ఉంటే.
ఏముంది, మామూలే కదా, వ్యాపారాలు లేవు.
అవునవునులే. ఎన్నున్నాయన్నా?
ఎన్ని? 38.
38. ఏం చెప్తున్నా జత కట్ట మీద?
తొమ్మిది 32.
కట్ట మీద 30. అన్నా 500 అడిగినందుకు 500 మేము తీసిన మీరు ఇయ్యాల మాకు. కాదు, మేము వచ్చితే కాదు, ఇక్కడ కొన్నప్పుడు ఇయ్యాలి మీరు.
కరెక్ట్ కరెక్ట్, మార్కెట్ డౌన్ ఉన్నా గుంటూరు పొట్టేళ్ళు వస్తున్నాయి మనకి, అందువల్ల. ఓకే, నీ కట్ గొర్రెలు కూడా ఇంకా రేజ్ అవ్వద్దన్న, ఎందుకంటే తెలంగాణ సైడ్ అంతా వర్షాలు, అందువల్ల కొద్దిగా మార్కెట్కి రావాలంటే ఆలోచిస్తున్నారు. వాళ్ళు తగ్గితే, వాళ్ళకి వర్షాలు తగ్గిందంటే మనకి మళ్ళీ స్టార్ట్ అవుతాయి. కానీ కట్ట మనకి మొత్తం ఒక 30 పొట్టేళ్ళ వరకు అయితే ఉన్నాయి. జోడి వచ్చి మనకి 32,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఇంక ఇవి మనకి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 30 కిలోల నుంచి 35 కిలోల మధ్యలో బెదర్, 30 కిలోల నుంచి 35 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి వచ్చి మనకి 32,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, మనకి ఇప్పటికే 10 నిమిషాల దాకా వీడియో వచ్చింది. ఇంకా గుంటూరు మాచర్ల పొట్టేలు ఉన్నాయి. ఒక 10 నిమిషాలు అంటే మళ్ళీ 20 నిమిషాలు వీడియో అయిపోతుంది. కానీ తొందరగా వీడియో అనేది లాగేదానికి చూస్తా. ఇక్కడ కూడా చూడండి, చాలా వరకు అయితే ఒక 8 మంత్స్ 9 మంత్స్, 9 నెలలు 8 నెలలు అనేది పొట్టేళ్ళు ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏం చెప్తున్నారు అనేది చూద్దాం. చాలా వరకు ఇక్కడ కట్టలు అక్కడ ఆగిపోయినాయి. బండిలో ఇంకా దింపని వాళ్ళు కూడా ఉన్నారు. కొన్ని బండ్లకైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాయి. మన నెల్లూరు జోడిపి పొట్టేలు అనేది సేల్ లేక కట్టలు ఆగిపోయినాయి. అమ్మక చాలా వరకు రిటర్న్ అనేది తీసుకెళ్ళిపోతున్నారు. కొంతమంది కింద స్టెప్లో వరకే దింపుకున్నారు, అవి కూడా సేల్ అవ్వాల. పై స్టెప్లో అంటే ఎక్కడే ఆగున్నాయి. ఈ అమ్మితే అవి దింపుదాం అనుకున్నారు, కానీ అక్కడే అవి దింపలేదు, తీసుకొచ్చిందే కానీ అక్కడ కింద స్టెప్లో దింపి పెట్టారు, పడుకుని ఉన్నాయి. పిల్లలైతే అమ్మలేదు మనకి. ఇక్కడ రేట్ చెప్పడానికి ఎవరు లేనట్టున్నారు. ఈ బ్యాచ్ అయితే ఒకసారి అడుగుదాం. ఇంకా ఇవి లైవ్ వెయిట్ విషయాన్ని ఎత్తుకుంటే ఒక 30 కిలోల నుంచి 35 మధ్యలో వస్తాయి బ్రదర్. 30 కిలోల నుంచి 35 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఒక 10 నెలలు లోపల ఏజ్ ఉంటుంది. పాల పళ్ళ మీద అనేది ఉంటాయి. పళ్ళు కూడా వేసున్నాం మనకి. ఈ కట్ట ఏం చెప్తుందో ఒకసారి అడుగుదాం మనం. ఓకేనా, వాళ్ళు ఏదో బేరాల మీద ఉన్నారు కాబట్టి మనం అడగడానికి కూడా బాగోదు. ఇక్కడ ఈయన పెద్ద ఆయన ఉండో, ఈయన అడగదు, ఈయన తెలిసి ఉంటుంది రేటు కూడా. ఒకసారి అడగదాం. వాళ్ళు ఏదో బేరం మీద కూర్చుని ఉన్నారు. ఏం బాబాయ్, మీరు అమ్మారా?
ఇవన్నీ ఒక 10
10 పిల్లలు అమ్మినరా? డబ్బులు లెక్కేసుకో, డబ్బులు ఏందో. ఓకే, నేను వచ్చేసి మనకి ఒక 28 పొట్టేళ్ళు ఉన్నాయి బారు. ఇవి వచ్చేసి మనకి 28 పొట్టేళ్ళు ఉన్నాయి. జోడి వచ్చి మనకి 29,500 అనేది కట్ట మీద అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇంకా మనకు గుంటూరు మాచర్ల పొట్టేళ్ళు అనేది ఒక 4 కట్టలు చూపించి వీడియో ఆఫ్ చేస్తాను. ఇంకా అందుకే మనకి గొర్రెల వీడియో తీసేది కూడా ఆగిపోయి ఉంది. ఇంకా గొర్రెల రేట్లు ఎలా ఉన్నాయి ఏంటనేది ఒకసారి గొర్రెల దగ్గరికి వెళ్ళి రేట్లు అయితే తెలుసుకుందాం. గుంటూరు పొట్టేలు కూడా ఎక్కడ కట్టలు అక్కడ ఆగిపోయి ఉన్నాయి. ఈ రోజు పెద్ద కొనుగోలు ఏ కట్టలు కూడా సేల్ లేదనే చెప్పుకోవాలి. చూడండి, ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయినాయి. గుంటూరు పొట్టేళ్ళు కూడా చాలా వరకు ఆయన కోవూరు బాబాయ్ రోజు చూస్తారు. దేశం మొత్తం 2 రాష్ట్రాల్లో ఆయనే కనపడుతుండవు. 2 రాష్ట్రాల్లో ఆయనే కనపడుతుంది, తెలంగాణలో కూడా. ఒక గుంటూరు పొట్టేళ్ళు అనేది మనకు ఒక 2 కట్టలు అయితే చూద్దాం మనం. చాలా వరకు అయితే గుంటూరు పొట్టేళ్ళు కూడా ఈరోజు మార్కెట్ ఏది లేదనే చెప్పుకోవాలి. అన్ని బండ్లు వెనక రిటర్న్ వెళ్ళిపోతున్నాయి. చూడండి, ఎక్కడ కట్టలు అక్కడ ఆగిపోయి ఉన్నాయి. ఏ కొన్నారా వెనక్కి వెళ్ళిపోతున్నాయి అన్న?
ఆ బండి కొన్నారా వెనక్కి వెళ్ళిపోతున్నాయి? అటు సైడ్ మీ బళ్ళు అయ్యి వెనక. మనయన్నా మనయేనా అన్నా?
పుల్లరమ్మల అడిగిన కాంతి
అన్నా ఎన్ని ఉన్నాయన్నా?
35 జవాలు ఉన్నాయి.
35. ఏం చెప్తున్నా జత?
25,000 జత.
జత 25,000 చెప్తున్నా. ఏ మార్కెట్ లేనట్టుంది ఈరోజు?
మొన్న
మార్కెట్ ఏం లేనట్టుంది అంటున్నా.
వ్యాపారం డల్ అయ్యారా?
వ్యాపారం డల్లు, ఎక్కడికట్లా అయిపోయినాయి. మీ పొట్టేలు కూడా ఆగినట్టుంది చాలా వరకు, గుంటూరు సైడ్ పిల్లలు చాలా వరకు.
అవునా?
ఓకే, నీ కట్ట అనేది మనకి ఒక ఎన్ని ఉన్నాయి కట్ట?
5.
35. 35 పొట్టేళ్ళు అనేది గుంటూరు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి మనకి. ఇవి జోడి వచ్చి మనకి 25,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఓకే, చెప్పాలంటే ఒక మాటలో చెప్పాలంటే ఎక్కడ పొట్టేళ్ళు అక్కడ ఆగిపోయినాయి మొత్తం. ఎక్కడ కట్టలు అక్కడ. గుంటూరు మాచర్ల బ్రీడ్ అనేది పెద్దగా రాలేదు కానీ ఈ వారం గుంటూరు పొట్టేళ్ళు అనేది వచ్చున్నాయి. ఏ పొట్టేళ్ళు కూడా మన నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు కానీ గుంటూరు పొట్టేలు కానీ ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయినాయి. మాచర్ల ఆయన బాబాయా, ఆయన్నే ప్రతి వారం చూపిస్తుండేది, ఆయనే చెప్తున్నా బాబాయ్, అదే అసలు ఓనర్ ఆయనే. ఓకే, ఇక్కడ వచ్చేసి మాచర్ల బ్రీడ్ ఉన్నాయి. ఒకసారి మాచర్ల బ్రీడ్ ఒక కట్ట అయితే తెలుసుకుందాం. అంటే అవసరం అమ్మకబాయ్ మీరు ఏం చెప్తారు బామ్మ? రేట్లు అయినా అమ్ముంటే తెలుసుకోవచ్చు. ఏమన్నా అమ్మలా అమ్మేశారన్నా? మనయేనివి ఎంత అమ్మారన్నా? 16 పిల్లలు జత 21,000. కానీ కట్టే సేల్ కొనుగోలు జరిగింది. కట్ట 16 పిల్లలు 16 పొట్టేళ్ళు జత వచ్చి 21,000 మీద. పొట్టేళ్ళు అనేది కూర మీద ఉన్నాయి. ఉమ్మా ఏడ తగలద్దు అనుకున్నావు. ఏ చేసి మనకి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 20-30 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుంది. 30 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి వచ్చి మనకి 21,000 మీద ఈ కట్ట సేల్ అయింది. కటింగ్ పర్పస్ వాళ్ళు ఏం కొన్నట్టున్నారు. ఇక మాచర్ల బ్రీడ్ కట్ట ఒక కట్ట ఉంది. ఇక్కడ ఎన్ని మాచర్లు ఉన్నాయి ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి వచ్చేసి మాచర్ల బ్రీడు, ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. బ్రదర్ మనయేనా? మనయేనా? ఎన్ని ఉన్నాయి? రేట్ చెప్దాం అంటున్నాను.
మనకి కాదు సార్.
రేట్ చెప్పంటున్నారు ఆయన, లైవ్ దీంట్లో వేస్తాడు.
రేట్ చెప్పమంటున్నారన్న, చెప్పడం ఇష్టం లేదా?
అల్లా ఫోన్ నాలుగు కట్టిపోయినాయి.
ఆయన నాకు కొద్దిగా అన్న రేట్ ఏం చెప్తున్నావు అనిలే. ఏలే రేట్ ఏం చెప్తున్నావు అనిలే. ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి ఏ రేట్ చెప్తున్నావు అనిలే అన్న?
ఇయ్యా 15 ఉంటాయన్నా.
15 ఉన్నాయా? ఏం చెప్తున్నావు అన్న జత?
32,000 చదువుతున్నా.
32,000 చెప్తున్నావు. ఎంత మాచర్ల బ్రీడే కదా?
28,000
28,000 అడుగుతున్నారు. మీరు 30,000 చెప్పారా? ఓకే, నేను కట్ట అనేది మనకి మాచర్ల బ్రీడ్ 15 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 30,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బేరాలు అనేది ఉంటాయి. ఇంకా గుంటూరు పొట్టేళ్ళు అనేది చాలా వరకు అయితే కట్టలాగున్నాయి. కొనుగోలు అనేది పెద్దగా కనిపించడం లేదు. ఈ టైం మనకి ఇప్పుడు 9:30 ఏమో అవుతుంది, 9:30 అవుతుంది టైం మనకి. అయినా కూడా సరే ఈ టైంలో కూడా మనకి పొట్టేళ్ళు ఎక్కడ కట్టలు అక్కడైతే ఆగిపోయినాయి. మార్కెట్ చెప్పాలంటే పెద్ద పొట్టేళ్ళు కూడా పెద్దగా మార్కెట్ లేదనే చెప్పుకోవాలి. ఇంకా మనకి నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు కోవూరు బాబాయ్ అనేది మనకి పెద్ద కట్ట అయితే ఇక్కడ ఒక కట్ట ఉంది. ఈ కట్ట చూపించి ఈ వీడియో అనేది ఆఫ్ చేస్తాం కదా, ఎందుకంటే ఇప్పటికే మనకి ఏమన్నా మన నా కోవూరు బాబాయ్
కుమ్ము.
ఏదో ఆయన లేడా, ఎడపోయిండా? ఎడా ఆడుంటాడు ఆయన. ఈయన పాపం ఈయన ఉంటాడే, రాడు ఆయన, చెప్పండిలే రాడు. ఈయన తీస్తారా బాబాయ్? బాగా తీయాలి ఆయన్ని. ఓకే, మన నెల్లూరు కోవూరు బాబాయ్ అని చెప్తా, ప్రతి వీడియోలో చూపిస్తాను. నెల్లూరు దగ్గర కోవూరు అయింది. 360 రోజులు అనేది మనకి ఎలాంటి పొట్టేళ్ళైనా సరే, మనకి సంవత్సరం పొట్టేళ్ళైనా సరే, పాల పళ్ళ మీద ఉండే పొట్టేళ్ళైనా సరే, ఎప్పుడు ఎనీ టైం అనేది 360 రోజులు అనేది. ఫోటో తీస్తారా బాబాయ్? నీ గురించి చెప్పాలరా, నీ గురించి చెప్తారా బాబాయ్? నీకు మన కోవూరుకు కూడా వచ్చి కొనుక్కోపోవాలా? నీ గురించి చెప్పాలా బాబాయ్? నీ గురించి చెప్తున్నా, ప్రతి వారం నేను చూపించలేకపోతున్నా. కోవూరే కదా మంది. ప్రతి 360 రోజులు ఇక్కడ పొట్టేలు దొరుకుతాయి. 360 రోజులు ఇక్కడ పొట్టేలు ఉంటాయి కదా, ఎవరు ఇచ్చినా తీసుకుంటారు. నెంబర్ చెప్తావు ఏమన్నా గుర్తుంటే?
ఏంది నా కొడుకు నెంబరే.
అన్న నెంబరేనా? తెలుసా ఏమన్నా నెంబరు?
నేను ఇస్తా, తీసుకుంటా.
చెప్పు, నెంబర్ చెప్పు, ఎందుకంటే ఎవరైనా కావాలన్నా ఎనీ టైం ఉంటాయి కాబట్టి.
సరే, నెంబర్ అని చెప్పు నా కొడుకు.
అన్న నెంబర్ చెప్పు, ఒక ఎవరైనా కావాలంటే ఫోన్లు చేస్తారు. ఓకేనా? ఒక వాళ్ళు ఎవరైనా కావాలనుకుంటే అన్న నెంబర్ చెప్తా, అన్న నెంబర్ కన్నా కాల్ చేయండి. 360 రోజులు అనేది మనకి సంవత్సరం పొట్టేళ్ళైనా సరే ఎనీ టైం 360 రోజులు మన బాబాయ్ దగ్గర అయితే పొట్టేళ్ళు దొరుకుతాయి. కాబట్టి నెంబర్ పెడతాను, నెంబర్ కావాలనుకున్నా ఆ నెంబర్ కాల్ చేయొచ్చు.
99 48 68 30 70.
99 48 68 30 70 అన్న నెంబర్కి. ఓకేనా? ఎనీ టైం మీకు కావాలంటే ఈ సైజు పొట్టేలు, నెల్లూరు జుడిపి పొట్టేలు కావాలంటే ఆ అన్న నెంబర్కి అనేది కాంటాక్ట్ చేయండి. నెల్లూరు దగ్గర కోవూరు 360 రోజులు మనకి సంవత్సరం పొట్టేళ్ళు అయినా సరే, మీకు పాల పళ్ళ మీద ఉండే పొట్టేలు అయినా సరే, ఎనీ టైం ఒకటి కావాలన్నా రెండు కావాలన్నా ఎన్ని కావాలన్నా సరే మనకి లైవ్తో కావాలంటే లైవ్తో అయినా ఇస్తారు, జతల పరంగా కావాలంటే జతల పరంగానే ఇస్తారు. ఓకేనా? మార్కెట్లో చెప్పండి, ఈరోజు గుంటూరు పొట్టేలు కూడా వచ్చాయి, కొనుగోలు లేక ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయినాయి. ఈరోజు కొనుగోలు పెద్ద పొట్టేళ్ళు ఎక్కడ కూడా కొనుగోలు లేదనే చెప్పుకోవాలి. ఓకేనా? వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.